హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అలాగేనండి, అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. అమ్మకు కావాల్సినవి ఏమేం కావాలనేది తీసుకుంటున్నాను అనమాట. మనం తీసుకున్న ముక్కు పుడక. ఇక్కడైతే అమ్మ దగ్గరికి వెళ్ళడానికి కా పాల ప్యాకెట్లు, ఇంకా చెల్లి కోసం తీసుకున్న శారీస్, అమ్మ కోసం తీసుకున్నవి గోల్డ్ అవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇది కళామందిర్లో తీసుకున్న శారీ అండి. ఇవేమో లక్ష్మీ బొటిక్లో తీసుకున్న శారీస్. కవర్లో ప్యాక్ చేసి ఎవరి వాళ్ళకి, చెల్లి చెల్లికి, నావి నాకు ప్యాక్ చే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ అమ్మకి చూపించడానికి కోసం అని చెప్పేసి చేసిన తర్వాత సోఫా మీదకి అమ్మది సోఫా మా నాన్నగారు వాళ్ళవి పాతవి అయిపోయినాయండి. దాని మీద కవర్స్ కుట్టించడానికి కొంచెం ఇప్పుడు బడ్జెట్ లేక వాటి మీదకి బ్లాంకెట్స్ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ పోరంకిలో ఉంది కదా వేద, అక్కడికి వెళ్ళాం అనమాట. అక్కడ బ్లాంకెట్స్ అవి చూస్తున్నాము. త్రీ సీటర్స్ కాబట్టి ఒకటి సింగిల్ సింగిల్, ఒకటి మూడు, మొత్తం మూడు సోఫాలు ఉంటాయి కాబట్టి వాటికి కావాల్సినవి ఒకే కలర్ కావాలని చెప్తున్నాము. వీటిలో ఇవే ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నారు. వీటిలో అమ్మకి ఈ కలర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా పాల ప్యాకెట్లు, పెరుగు కప్పు, అమ్మకి బొబ్బట్లు అంటే ఇష్టం అని చెప్పేసి తీసుకుని వెళ్ళాం. అట్లాగే అమ్మకి కూరగాయలు అవి తీసుకొని వెళ్ళాం. అక్కడ చిన్న పల్లెటూరు అని చెప్పాను కదండి మీకు, అక్కడ షాప్లో ఏమి ఉండవు, వాళ్ళే కొంచెం కొంచెం తీసుకొస్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి అమ్మకి ఇక్కడ నుండి మేము తీసుకెళ్తాం అనమాట, వారానికి ఒకసారి అట్లా. ఇక్కడ కూరగాయలు అయితే ప్యాక్ చేసుకొని చూసారు కదా, చిన్న స్కూటీ మీద ఎంత పెట్టాం. ఇంకెళ్ళేటప్పుడు ఇది సీనరీ బాగుందని చెప్పేసి చూస్తారని చెప్పేసి వీడియో చిన్న చిన్నగా షూట్ చేశాను అనమాట. నా చిన్ని ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి, నేను సర్దిద్దుకోవడానికి ట్రై చేస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇంకా వెళ్ళేది ఆరు రుగుతే ఇవే చెట్లు ఉంటాయన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దగ్గర. ఇవన్నీ చూస్తూ వెళ్తూ ఉంటాం. ఇంకా మా హస్బెండ్ని మాట్లాడుకుంటూ, మా బాబు మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారండి. అందుకని నేను మా హస్బెండ్ వెళ్తున్నాం. అట్లాగే అమ్మకి పన్ను నొప్పిగా ఉందంటే టాబ్లెట్స్ తీసుకుని వెళ్తున్నాం. అందుకే అనుకోకుండా వచ్చాం అనమాట. అమ్మకు కూడా తెలియదు, జస్ట్ పన్ను నొప్పిగా ఉందని చెప్పారు. ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చాము. అక్కడ మెడికల్ షాప్ కూడా ఉండదండి. ఇంక ఇక్కడ తీసుకున్నాయన్నీ ప్రదర్శిస్తున్నాం అనమాట. ఏమేమి తీసుకొచ్చాం అనేది అమ్మకి చెప్తున్నాను. కూరగాయలు అవన్నీ ఇదిగో ఇట్లా ఈ సోఫా మీద ఇట్లా సెట్ చేశాను అనమాట. మా నాన్నగారు బా ఉన్నప్పుడు వేరే ఇల్లు ఉండేదండి. ఇప్పుడు అమ్మగారు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు అనమాట. ఇది అమ్మమ్మ వాళ్ళ స్థలంలో మాకున్న స్తోమతలో మేము ఇల్లు కట్టి అమ్మకి ఇచ్చామన్నమాట. మేము ఉండేది కూడా రెంట్ హౌసే. ఇక్కడ అమ్మకి తీసుకున్న శారీ చూపిస్తున్నాను నేను. బ్లాక్ అంటే ఇష్టం అమ్మకి చాలా, అందుకని చెప్పేసి ఆమెకి బ్లాక్లోనే తీసుకున్నాను. అలాగే నాన్న కొన్న ముక్కు పుడక ఉంటుంది కదా, అంటే అది విరగొట్టాను నేను అనుకోకుండా. అమ్మ తీసేటప్పుడు విరిగిపోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ సేమ్ అదే తీసుకున్నాను అనమాట. అది పెట్టుకొని చూస్తున్నారు అమ్మ. అమ్మ ఒక్కలే ఉంటారండి ఇక్కడ, మామయ్య వాళ్ళు కూడా ఉంటారు. అందుకని చెప్పేసి ఇక్కడ మామయ్య వాళ్ళ దగ్గర వదిలేసాం అనమాట అమ్మని. ఇక్కడ చెల్లికి తీసుకున్న చీర నాకు సేమ్ తీసుకున్నాం కదా, కొంచెం ఏదో థ్రెడ్ తేడా వచ్చిందంట, చూపిస్తున్నారు అమ్మ ఇది బాగాలేదు చూడండి అని చెప్పేసి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.